నమస్తే, truthnews కు స్వాగతం. గ్రేటర్ టుడే ఎంకేఎం మోహన్ రావు మరణం బాధాకరమని సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడు, జాతీయ జర్నలిస్టుల సంక్షేమం సంఘం ప్రధాన కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు అన్నారు. ఇటీవల అనారోగ్యానికి గురై చికిత్స తీసుకుంటూ శనివారం ఎంకేఎం మోహన్ రావు మృతి చెందారు. సమాచారం తెలుసుకున్న గంట్ల శ్రీనుబాబు హుటాహుటిన మోహన్ కుటుంబం సభ్యులను పరామర్శించి అంత్యక్రియల నిమిత్తం 10,000 ఆర్థిక సహాయం అందించారు. అంత్యక్రియలు పూర్తయ్యేంత వరకు దగ్గర ఉండి మోహన్ పై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. గత 2 దశాబ్దాలుగా మోహన్ కు ప్రతి నెల పెన్షన్ రూపంలో ఆర్థిక సహాయం అందించిన సంగతి కొద్దిమందికి మాత్రమే తెలుసు. ఇటీవల అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో కూడా పలుమార్లు శ్రీనుబాబు ఆర్థిక సహాయం అందించిన సంగతి తెలిసిందే. సుదీర్ఘకాలం పత్రికా రంగంలో పనిచేసి అందరినీ ఆత్మీయంగా పలకరించే మోహన్ మరణం అత్యంత బాధాకరమని ఈ సందర్భంగా శ్రీనుబాబు వ్యాఖ్యానించారు. దశాబ్ద కాలంగా జర్నలిస్టుల సంక్షేమమే అనేక సేవా కార్యక్రమాలు చేపట్టిన సంగతి అందరికీ తెలుసునని, విశాఖ జర్నలిస్టులకు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి ముందుంటానని శ్రీనుబాబు తెలిపారు.
అది అలాగే ఈ కాలు కాసి ఉండాలి వచ్చే అలా పట్టుకోండి వేసేయండి. కుటుంబస్తులు అందరూ వేసేయండి అన్న, మీరు కూడా అలా పట్టుకోండి వేయండి. అలాగా అలా వేయండి అన్న. అమ్మా అలాగేమ్మా, అలా వేయండి అమ్మా, పట్టుకోండి పట్టుకోండి.
నువ్వేనా నువ్వే అమ్మ చేస్తే
మీరు వేసేయండి అమ్మా, లైట్ వేస్తారు.
ఇచ్చాను.
పక్కన ఉంటున్నదా?
సూపర్ నాన్న.
ఆయన నా గురువు,
నీ బ్యాగే అన్నీ నీవే.
నా గురువు ఆయన.
బాబాయ్ మోస్తాను,
నీళ్ళే సరిపోతుందా?
ఈగలు మోస్తున్నాయి, మోస్తాను. బాబాయ్ మళ్ళీ చేస్తానా?
పువ్వులు.
పెట్టింది.
నా సత్యరాజు మరి నీళ్ళు వేసేద్దాం. నా నీళ్ళు వేసి
ఇక్కడ
కొబ్బరి నూనె తలగని మనిషి ఎవరు అండి? తలగరు రా నాన్న. కాలు తీసి, కాలు ఇప్పు అక్కడ, కాలు తీసి బట్టలు తీసారు ఇప్పి. అది తీసి అలా తీసి అంతే, అది తీసే. ఆ చెత్త అది తీసి నన్ను ఓపెన్ చేసి. రండి అమ్మ రండి. ఆమె ఇంటి పేరు కావాలని ఎవరంతా రండి.
బుజ్జి బాబాయ్ కాల్ చేస్తున్నారు.
ఎడం చేతి నూనె రాయండి, ఎడం చేయి పట్టండి, ఎడం చెయ్య ఇలా కిందకే రాయండి, తలకి వెనక్కి అలాగా చేతుల కిందకే
మామగారు చేస్తాను ఇప్పుడు అవే మొదలు, అవే అంటే ఇంతవరకు ఏం స్టార్ట్ చేయలేదు.
రండి. మనవరాలు ఎవరైనా ఉన్నా రండి అమ్మ, రాయండి. కిందకి రాయమ్మా, కిందకి రాయి.
అదే అదే
రా, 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 రా.
ఇప్పుడు ఆ పనులే చేస్తున్నాను, అదే చేస్తున్నాను. మూడు ఇప్పుడే తెచ్చారు కదా, ఇప్పుడు వాటికి సంబంధించిన పనులన్నీ ఇప్పుడే మొదలు పెట్టారు.
అటు దగ్గర నాన్న ఇందులో వేసారా నాన్న? కుంకుడికి వేసి అందులో ఏది చిన్న కొంచెం చిన్నది.
వెళ్ళింది.
అదే అరే అందులో వేసిరా నాన్న, కొంచెం పసుపు వేసిరా అందులో. మూడు బకెట్లు సరిపోతాయి అవి. సరే
3 బకెట్లు సరిపోతుంది. లేదు.
వేసి నాన్న అందులో 3 బకెట్ల కింద అయిపోతాయి అవి. సరే మూడు వేసి అలా మాయి దగ్గర పసుపు కుంకుమ వేసి ఇక మాయి చేతి ఉంది చూడు, తీసుకో మాయి చేతి తీసుకో. అలాగే స్నానం చేస్తే ఆపడానికి ఉండదు అమ్మ, అలా చేసి రమ్మని పోయి.
ఇంట్లో ఇచ్చేద్దాం నీళ్ళు.
ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం?
ఏం
దూరం ఉన్నా దగ్గర ఉన్నారా?
కొంగులు
ఇక్కడ అందరూ
కొంగులు ఎలా తీసుకు తీసుకు పైన కింద
కుంకుడుగా వేయండి అన్న, అలా చూడండి, అలా వేయండి అమ్మా. అమ్మ అలా బుర్ర ఇక్కడ 3 సార్లు ఇలా కింద వరకు రాండి అమ్మ. అలాగే
కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి అలాగా తోసుకుని.
అలాగే అమ్మ, అలా వేయండి అమ్మా.
చెత్తకొట్టలే. చాలు చాలు సరిపోయి చాలు రా, చాలు చాలు చాలు.
అలాగే చాలా బుద్ధి కింద వరకు రా, కింద వరకు రా.
అలా కిందకి వెళ్ళిపో, అలా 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 అది.
అలాగా ఆనవాయితీ అంటే కోలుతాడా?
ఉందా?
స్నానం చేసి
పామండి, పాము చేసిన పాములు అన్ని ఆయన పోస్తారు, మీరు పామండి. అలా కిందకి వెళ్ళి, కిందకి వెళ్ళి, అలాగా.
కిందకి వెళ్ళిపో. ఇక్కడికి వచ్చారు అయిపోవాలి అది. ఉంటే
తీసుకో, మళ్ళీ తీసుకో, డొక్కు తీసుకో.
మళ్ళీ తీసుకో, డొక్కుతుంది తీసుకో. ఏదో మళ్ళీ ఏంటి అమ్మా?
అంటే.
నాన్న బట్ట తీసి పక్కన పడి నాన్న, బయటకు వచ్చేది కదా. అదెంత పనే ఉంది అసలు, మన కొత్త కొత్త వెళ్తారు కదా. రే.